హాయ్. కన్న తల్లికి అన్నం పెట్టినోడు పినతల్లికి బంగారు గాజులు చేపిస్తున్నాడంట. సొంత చెల్లికి న్యాయం చేయని ఈ డ్రగ్స్ రావు గాడు జూబ్లీహిల్స్లో పోయి సునీతమ్మకు సానుభూతి చూపిస్తున్నాం. సునీతమ్మని గెలిపిస్తా, ఇంత పొడు చేస్తా, అంత పొడు చేస్తా అని చెప్పి
నేను రామన్నను బుజ్జగించి గడ్డం పట్టుకొని అడుగుతా ఉన్నా, అన్న నీ చెల్లెని ఒక మహిళా ఎమ్మెల్సీని మన పార్టీ ఆఫీస్లో కూర్చొని నా మీద కుట్రలు జరుగుతున్నాయని నేనంటే మీరు వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్నారన్న, ఫోన్ చేయరా అన్న నాకు? ఏమైంది బేటా ఎందుకు బాధపడుతున్నావు అని ఫోన్ చేయరా?
సొంత చెల్లినేమో ఆస్తిలో వాటా ఇయ్యాల్సి వస్తుందని తన్ని తరిమేసిండు ఇంట్లోకి వెళ్ళి. ఆమె బజార్లో పడి ఈరోజు మొత్తుకుంటా ఉంది, మా అన్న అన్యాయం చేసిండు, నాకు ఆస్తిలో వాటా ఇస్తలేడని. ఆమెనేమో దేశమంతా తిరిగి చెప్పుకొని బాధపడుతుంది. ఈయననేమో ఆమె సునీతమ్మని గెలిపించండి, సునీతమ్మని ఇంత పొడు మన చెల్లెలు అక్క అని చెప్పి ఇంత పొడు అంత పొడు అని నాటకాలే వేస్తున్నాం.
దయచేసి ఒక్క మాట ఆలోచించమని కోరుతా ఉన్నా. భర్త చనిపోయి ఇంకా ఆరు నెలలు కూడా కాలే. మొన్న ఇక్కడనే ఎస్పీఆర్ హిల్స్ లో ఒక మీటింగ్ అయితే సునీతమ్మ మాట్లాడుతూ మిమ్మల్ని అందరినీ చూసి దుఃఖం ఆపుకోలేక గోపి గుర్తొచ్చి, మాగంటి గోపినాథ్ గారు గుర్తొచ్చి వారు వెక్కి వెక్కి ఏడ్చిండ్రు. ఏడిస్తే కాంగ్రెస్ మంత్రులు ఇవాళ మాట్లాడిన మాటలు ఒక్కసారి యాద్ చేసుకోమని చెప్పి మా ఆడబిడ్డలు నేను కోరుతా ఉన్నా. భర్త చచ్చిపోతే ఏడుపు రాదా? భర్త ప్రేమించిన మనుషులను చూస్తే వాళ్ళను ఎదురుగా కనబడుతుంటే బాధ అనిపించదా? ఆ తల్లి ఎక్కి ఎక్కి ఏడుస్తుంటే ఆ ఏడుపును కూడా రాజకీయం చేసి నోటికొచ్చినట్టు చిల్లర మాటలు మాట్లాడుతున్నారు కాంగ్రెస్ నాయకులు.
ఎవరు నమ్ముతారు నాటకాల డ్రామారావు నిన్ను? నిన్ను నీ నాటకాలు, నీ పాటలు, నీ చేతలు తెలంగాణ ప్రజలు ఇంకా పిచ్చోళ్ళు అనుకుంటున్నావా? నీ మాటలు నమ్మనికి, నువ్వు చేసే చప్రాసి పనులు చూసి జాలి చూపియనికే? తెలంగాణ సంపదను దోచుకొని లక్షల కోట్లు దోచుకొని తెలంగాణ రాష్ట్రాన్ని సర్వనాశనం చేస్తారు. ఇంకా వదిలిపెట్టరా? ఇదే గతంలో ఇదే మాగంటి గోపినాథ్ వాళ్ళని ఏం మాట్లాడినరు? ఆంధ్రోడవు ఆంధ్రోడవు పారిపోవాలి, తన్ని తరిమేస్తాం, చించి పారేస్తాం, పీకి కట్టలు కట్టేస్తాం అని చెప్పి ఏదో మాట్లాడుతుంది. ఈరోజు మీ పార్టీలో జాయిన్ అయ్యే వరకు మాగంటి గోపినాథ్ గారు పునీతులు అయిపోయినరా? ఆంధ్రోడు కాదా ఇప్పుడు? మాగంటి కుటుంబం ఆంధ్ర కాదా, తెలంగాణనేనా? ఏం మాటలు, ఏం జోకులు, నీ జోకులకు జూబ్లీహిల్స్ ప్రజలు నవ్వుకుంటున్నారు. బంద్ చేయరా బాబు ఈ డ్రామాలు బంద్ చేసి ఏదైనా పని చేసుకో. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి షేర్ చేయండి, అట్లాగే అకౌంట్ ఫాలో చేయండి. ఎందుకంటే వీడియోలు చాలా మందికి రీచ్ అవుతున్నాయి, ఇంకా చాలా మందికి రీచ్ కావాలంటే మీ సపోర్ట్ ఖచ్చితంగా నాకు అవసరం. Thank you.